తల్లిదండ్రులే ఆరాధన స్టార్ట్ అయినాక, వాక్యం స్టార్ట్ అయినాక వస్తే పిల్లలు ఎప్పుడు వస్తారు? పిల్లలు ఎప్పుడు రావాలి? నువ్వేం మాదిరి చూపిస్తున్నావు? నానా లేట్ అయినా మనం వెళ్ళొచ్చు. బెంజమిన్ అన్న ఏమన్నాడు, చర్చికి లేటుగా కూడా పోవచ్చురా, చర్చికి పోవడం ఇంపార్టెంట్ కానీ సమయానికి పోవడం ఇంపార్టెంట్ కాదని నేర్పిస్తున్నావు నీ పిల్లలకు. ఏం నేర్పిస్తున్నావు నీ పిల్లలకు నువ్వు? ఎప్పుడైనా ఇంట్లో డిస్కస్ చేసినావా, నాన్న 5 నిమిషాల ముందే ఉండాలి మనం చర్చిలో, 5 నిమిషాలు కూడా లేటు కావద్దు, అది క్రమం కాదు, అది బైబిల్ ప్రకారం తప్పు. దేవుణ్ణి మనం ఎదుర్కోవాలి కానీ దేవుడు మనల్ని ఎదుర్కోవద్దు. అవునా కదా? 7 గంటలకు ఆరాధన, దేవుడు ఎన్ని గంటలకు వచ్చి ఉంటాడు ఇక్కడ? 7:30కు 8కా? 7కి వచ్చి ఉంటాడు, ఇంకా ముందే వచ్చి ఉంటాడు. ఆయన కంటే ముందొచ్చి మనం ప్రార్థనలో సిద్ధపడి ప్రభువా మాతో ఉండండి, మాలో ఉండండి అని అడగాలి. మనమే 7:30కు వస్తే, మనం 8ంటికి వస్తే, నీ తర్వాత నీ పిల్లలు ఏం నేర్చుకోవాలి? నువ్వేం నేర్పిస్తున్నావు? ఏ త్రోవ నేర్పిస్తున్నావు? తల్లిదండ్రులుగా మీరు ఆలోచించండి.